ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంట్లో తీవ్ర విషాదం, సీఎం సోదరుడు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో నాయకులు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు కన్నుమూశారు. నేడు అనారోగ్యంతో హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆయన తుదిశ్వాస విడిచారు. చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం విషమించడంతో ఈరోజు హుటాహుటిన చంద్రబాబు మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకుని హైదరాబాద్కు తిరిగి వస్తున్నారు. ఈ క్రమంలోనే రామ్మూర్తి నాయుడు మరణ వార్త నారావారి కుటుంబాన్ని కలచివేసింది. అయితే గత కొంతకాలంగా హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు నేడు పరిస్థితి విషమించడంతో తుదిశ్వాస విడిచారు. అయితే ఇక తన చిన్నన్న అనారోగ్య కారణాలతో నేడు నారా లోకేష్ అసెంబ్లీ సమావేశాలతో పాటు ఇతర కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుని హైదరాబాద్లోని ఆసుపత్రికి చేరుకున్నారు. సీఎం చంద్రబాబు కూడా మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకుని హైదరాబాద్కి తిరిగి వస్తున్నారు. అయితే నారా రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల యాభై రెండులో ఉన్న ఉన్నారా ఖర్జూర నాయుడు అన్నమనమ్మ దంపతులకు రెండవ సంతానంగా జన్మించారు. రామ్మూర్తి నాయుడికి ఇద్దరు పిల్లలు. వారిలో ఒకరు నారా రోహిత్ కాగా మరొకరు నారా గిరీష్. తొంభై నాలుగు నుండి తొంభై తొమ్మిది వరకు చంద్రగిరి చంద్ర శాసనసభ సభ్యుడిగా టీడీపీ తరపున ఎమ్మెల్యే రామ్మూర్తి నాయుడు పనిచేశారు. అయితే రామ్మూర్తి నాయుడు కొంతకాలం పాటు టీడీపీలో కీలకంగా పనిచేసిన ఆయన ఆ తర్వాత తన ఆరోగ్య కారణాల దృష్ట్యా రాజకీయాలకు దూరమై ఇంటికే పరిమితమయ్యారు. నారా రామ్మూర్తి నాయుడు మరణ వార్త విన్న సీఎం చంద్రబాబు కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. రామ్మూర్తి నాయుడు మరణం పట్ల టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు నారావారిపల్లిలో అంత్యక్రియలు. ఇక మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి బయలుదేరిన చంద్రబాబు అక్కడ నుంచి తిరిగి వచ్చి అంత్యక్రియలో పాల్గొంటారని తెలుస్తుంది.